నమస్తే. మనతో ఉన్నారు చాలా ప్రముఖమైనటువంటి సామాజిక పాత్ర, అధికార యంత్రాంగంలో విస్తారమైనటువంటి అనుభవం, అన్నింటినీ మించి స్నేహశీలంగా మెలిగేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి దాసరి శ్రీనివాసులు గారు. దాదాపు 35-40 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఐఏఎస్ సర్వీసులు అనేక బాధ్యతలు, పరిశ్రమలు, దేవాదాయ శాఖ, చేనేత, ఒకటి కాదు ఇక లేనివి ఇలా జాబితా చెప్తే చాలా పెద్దది. అలాగే ఆదిలాబాదు, ప్రకాశం, ఇంకా చాలా జిల్లాల కలెక్టర్లుగా పనిచేశారు. మరీ ముఖ్యంగా గిరిజనులు, అటవీ ప్రాంతాల అభివృద్ధి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించినటువంటి వ్యక్తి. అధికార యంత్రాంగానికే పరిమితం కాకుండా సామాజిక కార్యక్రమాలు చేయాలని పదవీ విరమణ తర్వాత కూడా సంచారి అనే సంస్థను స్థాపించి నిజంగా సంచార జీవితమే గడుపుతున్నటువంటి, ఒక విధంగా ఎప్పుడు చూసినా ఆయన ఒకచోట దొరకనటువంటి వ్యక్తి. చాలామంది అధికారుల లాగా లేదా కొంతమంది అధికారులాగా ఈ దశలో ఆయన రాజకీయ రంగంలో కూడా పాత్ర వహించడం కోసం భారతీయ జనతా పార్టీతో భాగం పంచుకుంటున్నారు. ఈ సమయంలో తెలుగు రాష్ట్రాల్లో అలాగే దేశంలో ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ప్రపంచంలో కూడా అధికార యంత్రాంగం యొక్క పనితీరు, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళ పాత్ర గురించి అనేక అనేక చర్చలు. గతంలో ఈ చర్చలు తెర వెనుక ఉండేవి, ఇప్పుడు అవి ప్రధానమైనటువంటి భాగానికి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇంత విస్తారమైన అనుభవం, అనేక కోణాల్లో ఉన్నటువంటి శ్రీనివాసులు గారి అనుభవాలు, అభిప్రాయాలు, అలాగే భవిష్యత్తుకు సంబంధించిన ఆయన సూచనలు తెలుసుకుందాం. శ్రీనివాసులు గారు నమస్కారం.
నమస్కారం రవి గారు.
చాలా సంతోషం మీతో కూర్చొని మీ అనుభవాలు పంచుకోవాలనేది చాలా రోజులకు నెరవేరుతుంది. మామూలుగా అధికార యంత్రాంగం అంటేనే ముక్తసరిగా ఉండటము, లేదా తమ పని ఏదో తాము చూసుకోవటము, లేదా రాజకీయంగా ఎవరు వస్తే మా అనే పద్ధతి, ఇట్లాంటివి ఉంటాయి కదా, కొంత యాంత్రికత, కొంత రొటీనిజం. మీరేంటి దానికి భిన్నంగా ఒక ఇప్పటికి కూడా పదవీ విరమణ తర్వాత కూడా మీరు సంచారం ఏమి విరమించినట్టుగా లేరు.
బాగా చెప్పారు.
ఇంకోటి, ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నా ఎప్పుడు ఎక్కడ వివాదాల్లో మీ పేరు వినపడకపోవటం కూడా మా మీడియా కొంచెం నిరుత్సాహం కలిగించే విషయం.
నా అదృష్టం, నా అదృష్టం రవి గారు, మీరు ఆ విధంగా భావించటం. ఇక మీరు అడిగిన నా అడ్మినిస్ట్రేటివ్ ప్రస్తావన గురించి, మరి అమెరికా దేశాధ్యక్షుడితో కూర్చొని ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వంలో భాగస్వామిగా పనిచేయటం అనేది మీరు ప్రస్తావించారు. ఈ సందర్భంగా నాకు ఒక చిన్న సంఘటన జ్ఞాపకం వస్తుంది. విజయభాస్కర్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, దాని తర్వాత తెలుగుదేశం మళ్ళీ సెకండ్ టర్మ్ రావటం, నేను ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఒక ఆఫీస్ పని మీద ఒక పోలీస్ ఆఫీసరు ఒక కాబోయేటటువంటి రాజకీయ నాయకుడిని తీసుకొని టికెట్ కోసము, పార్టీ టికెట్ కోసం వచ్చారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ కాబోయే రాజకీయ నాయకుడు ఒక పోలీస్ ఆఫీసర్ నెంబర్ పెట్టుకొని చీఫ్ మినిస్టర్ను టికెట్ కోసం అప్రోచ్ కావటం.
పోలీస్ ఆఫీసర్ని వెంట పెట్టుకుని వచ్చిన రాజకీయ నాయకుడు, IPS IPS.
వచ్చారు పోలీస్ ఆఫీసర్ని. అదే అప్రస్తుతం.
Okay okay.
Vijayabhaskar Reddy గారు మరి
You want to spare the fraternity.
వద్దు, దాంతో మనకు వచ్చే ప్రయోజనం కూడా లేదు, ఆ పెద్ద మనిషికి నేను ఈరోజు కూడా కీర్తిశేషులు విజయభాస్కర్ రెడ్డి గారు ఒక మంచి మాట అన్నారు.
<laughs> Yeah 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 yeah.
ఆ పోలీస్ ఆఫీసర్ని పేరు పెట్టి పిలుస్తూ, ఇటువంటి వాళ్ళని రాజకీయాలకు పరిచయం చేయొద్దు, బిజినెస్ పీపుల్ను,
Oh
ఇండస్ట్రియలిస్టులను, వాళ్ళు రాజకీయాలను కూడా బిజినెస్ చేస్తారు.
oh
This was in 90s.
yeah. The second time I chief minister, 93, 92.
అది chief minister 90. ఇప్పటికీ కూడా అతనంటే నాకు అంత గౌరవం, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు, మొహమాటం అనేది లేకుండా. అది ఈరోజు ప్రూవ్ అవుతుంది.
Okay.
ఏ రోజైతే ఈ పొలిటికల్ పార్టీస్ డబ్బున్న వాళ్ళని రాజకీయాల్లో టికెట్లు ఇచ్చి ప్రోత్సహించి ఎలక్షన్స్ని ఎంత కాస్ట్లీ చేశారనేది మనకందరికి కూడా తెలుసు. ముఖ్యంగా సీనియర్ పాత్రికేయులు మీరు, దాని గురించి నేను వివరాల్లోకి పోదలుచుకోలేదు. ఇప్పుడు ఎలన్ మస్క్ కూడా అదే రోలే ప్లే చేస్తున్నాడేమో అని చెప్పేసి అనిపిస్తుంది.
Sir, Elon Musk నిజంగా అడ్మినిస్ట్రేటర్గా మీరు పొలిటికల్గా కూడా ఆలోచిస్తే కనుక, ఎలన్ మస్క్ కుమారుడు చిన్న పిల్లోడు బుల్లి మస్క్ అమెరికా అధ్యక్షుని పక్కన కూర్చొని అధ్యక్షుడు మాట్లాడుతుంటే ఇలా చేయి పెట్టి చూపిస్తున్నాడు. అమెరికన్ ట్రెజరీ సీక్రెట్స్ లేకపోతే డూయింగ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోస్ అని దానికి ఆయన పెట్టారు. Even classified documents are exposed. ఈ this dividing line between private and public administration ఇది చెరిగిపోతుంది అనుకోవాలా?
జరిగిపోయింది, పోతుందని కాదు.
పోయింది. ఓకే.
ఇప్పుడు ఎక్కడ కూడా మరి చీఫ్ మినిస్టర్ చెప్పాల్సినటువంటి సమాధానం వాళ్ళ సంతానం చెప్తుంది,
వాళ్ళ పిల్లలు.
వాళ్ళ పిల్లలు వాళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఓవర్లాప్ ఎలా అయిందంటే <laughs> that's all.
సో ఇది సింబాలిక్, బుల్లి మస్క్ అక్కడ ఉంది. Okay.
ఇప్పుడు రాజకీయ నాయకుడు ఆఫీసర్ పని చేద్దాం అనుకుంటున్నాడు, ఆఫీసరు రాజకీయ నాయకుడు పని చేద్దాం అనుకుంటున్నాడు. వాళ్ళ వాళ్ళ రోల్స్ మర్చిపోయి ఆ ఓవర్ స్టెప్పింగ్ అనేది జరిగి ఈ సిస్టమ్ భ్రష్టు పట్టడానికి కారణం అది.
సో మీరు చాలా స్ట్రైట్గా ముఖ్యమైన విషయానికి వచ్చారు. వాస్తవంగా ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అంటే అధికారులు, అధికార యంత్రాంగాన్ని నాయకుడు ఒక నిర్ణయం తీసుకొని ఆ తర్వాత వెళ్ళటం, దాన్ని సభలో చట్టబద్ధంగా వివరించటం, ఏదైనా ఉంటే ఇది ఒక ఆర్డర్గా ఉండేది కదా. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా, ఆంధ్రప్రదేశ్లో ఇంకొంచెం ఎక్కువగా అసలు పలానా ఐఏఎస్ ఉండాలా వద్దా, ఐపీఎస్ ఉండాలా వద్దా, ఈయన ఆయనకు అనుకూలము, ఆయన ఈయనకు అనుకూలము, ఆయన ఉన్నప్పుడు ఈయన ఉన్నాడు, ఈ పద్ధతిలో ఉంటాం. ఇంకొక ఆయన పేరైతే ఐపీఎస్ ఐఏఎస్ వద్దంటున్నారు కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ ఓ పోలీస్ అధికారులు లేకపోతే మాజీగా పనిచేసిన వాళ్ళు కీలకమైన అంశాల మీద అవి నడుస్తుండగా కూడా ప్రకటనలు చేయటం ఎలా జరుగుతుంది? ఇవన్నీ చట్టం ఒప్పుకుంటుందా? వీటికి రాజ్యాంగం ఒప్పుకుంటుందా?
చట్టం అనే దానికంటే కూడా నైతికంగా వాళ్ళు తప్పు చేస్తున్నారు.
నైతికంగా, ఓకే.
నైతికంగా. చట్టాన్ని గురించి మనం మాట్లాడితే దాంట్లో మళ్ళీ
వ్యాఖ్యానాలు ఉంటాయి.
లొసుగులు ఎక్కువ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఒక మినిస్టర్ నన్ను పలానా ఇన్ని గంటలకు రండి మాట్లాడదాం, మా మినిస్టర్ ఆయన. కరెక్ట్ టైంకి, నా అలవాటు ఏంటంటే ఒక 5 నిమిషాల ముందు పోయి కూర్చోటం. ఆయన ఇంకో మీటింగ్లో ఉన్నాడు, ఆయన ఏం ఫ్రీగా కూడా లేడు. నేను అరగంట సేపు వెయిట్ చేశాను, అయినా నాకు పిలుపు రాలే. యాక్చువల్గా అయితే నేను డైరెక్ట్గా వెళ్ళి ఆ మినిస్టర్ గారితో ఉన్న చనువుతో ఆయన యాంటీ రూమ్లో కూర్చోవచ్చు, అది నార్మల్గా మేము చేసే పని Senior officers.
యా.
కానీ ఆ రోజు ఏదో చాలా పెద్ద మీటింగ్ జరుగుతుంది, నేను పోయి డిస్టర్బ్ చేయటం ఎందుకు, ఆయన అటెన్షన్ డైవర్ట్ చేయటం ఎందుకని నేను విజిటర్స్ రూమ్లోనే కూర్చున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళ పిఎస్కి చెప్పాను, సార్కి చెప్పండి మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాను నేను.
ఓ.
వెళ్ళిపోయాను అక్కడి నుంచి నా ఆఫీస్కి. ఒక అరగంట తర్వాత పిలుపు వచ్చింది, వెళ్ళాను. ఆ మంత్రి గారు నా వైపు కోపంగా చూస్తూ, ఏమండి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయలేరా మీరు అన్నాడు.
ఓ.
చాలా మర్యాదపూర్వకంగా నేను చెప్పాను, సార్ మీ టైం ఎంత వాల్యూనో నా టైం కూడా అంతే వాల్యూ. నేను అక్కడ ఆఫీస్లో హాఫ్ అన్ అవర్ కూర్చుంటే ఎన్నో ఫైల్స్ క్లియర్ అవుతాయి, ఎంతోమందిని కలుస్తాను. మీరు రమ్మన్నప్పుడు వచ్చాను నేను, మళ్ళీ ఇప్పుడు రమ్మన్నారు ఇప్పుడు వచ్చాను. మీరు ఈ విధంగా అనటం మంచిది కాదు.
ఓకే.
టైం మెయింటెనెన్స్ అనేది అడ్మినిస్ట్రేషన్లో చాలా ఇంపార్టెంట్. గంటల తరబడి కాన్ఫరెన్సులు, మీటింగులు ఇవన్నీ పెడితే కామన్ మ్యాన్కి మీరు జిల్లాలో ఏ విధంగా అవైలబుల్ ఉంటారు? మీరు ఇప్పుడు జిల్లా అడ్మినిస్ట్రేషన్ చూస్తే ఎప్పుడు పోయినా కూడా కలెక్టర్ గారు బిజీనే.
Yeah yeah yeah
busy లేని టైం ఏంటి అంటే ఎవరు చెప్పలేరు.
yeah.
మా టైం అట్లా కాదు. మేము కలెక్టర్గా ఉన్నప్పుడు పొద్దున్న 6:30 7కి మనం ఫీల్డ్కి వెళ్తే మళ్ళీ సాయంత్రం 7:30 8 వరకు వచ్చేవాడు. రోజులు ఎట్లా డివైడ్ చేసేవాళ్ళం అంటే మండే రోజు విధిగా హెడ్ క్వార్టర్లో ఉండేవాళ్ళం. అది జిల్లా అంతా కూడా తెలుసు, కలెక్టర్ ఈరోజు హెడ్ క్వార్టర్లో ఉంటాడు అని చెప్పి.
Okay ఓకే.
మంగళవారం క్యాంప్ వెళ్ళేవాళ్ళం, మంగళ బుధ.
ఓకే.
మళ్ళీ గురువారం వచ్చేసి మీటింగ్స్ అవన్నీ కూడా గురువారం రోజే పెట్టుకునేవాళ్ళు.
ఓ షెడ్యూల్ Okay,
So that officers will be free to do their work.
of course. మీరు ఒక కీలకమైన అంశం లేవనెత్తారు. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చెప్పండి.
నేను ఇంకొక నిమిషం. ఇక ఫ్రైడే వచ్చిందంటే ఓన్లీ ఎక్స్క్లూజివ్గా మా ఆఫీసర్స్తోనే మీటింగ్లు పెట్టేవాడు.
ఆహా.
గురువారము శుక్రవారం వాళ్ళకి తెలుసు డేట్స్, వారాలు, సబ్జెక్టులు, ఏ సబ్జెక్ట్ వాళ్ళు ఎవరు రావాలనేది.
ఓకే.
మళ్ళీ మేము వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. శనివారము కోర్టు కేసులు ఏమైనా ఉంటే, కోర్టు మ్యాటర్స్ ఏమైనా ఉంటే, హైకోర్టులో ఏం పెండింగ్ ఉన్నాయి, సుప్రీంకోర్టులో ఏం పెండింగ్ ఉన్నాయి.
ఓకే.
ఆ రోజు ఎందుకంటే కోర్టులకు సెలవు, మా జీపీలు లేకపోతే పీపీలు వీళ్ళందరూ వచ్చేసి అప్పేర్ కావడానికి నా ముందు వీలవుతుంది.
అదే
ఆ లీగల్ సెక్షన్ కూడా వాళ్ళు వచ్చి నాతో చర్చించడానికి, అంటే ఎవరికి వాళ్ళకి టైం స్లాట్ అనేటటువంటిది ఒకటి అలాట్ చేస్తే అడ్మినిస్ట్రేషన్ సునాయాసనంగా జరుగుతుంది. ఈ డివిజన్ ఆఫ్ వర్క్ లేదు ఇప్పుడు.
అంటే వారం పొడవునా డివైడ్ అయి ఉండేది, ఏ రోజు ఏదైనా.
అంతే కదా, జనానికి తెలుసు, ఆఫీస్లోనే ఉంటాడు, ఫీల్డ్లోనే ఉంటాడు.
అదేలేండి. ఓకే.
We need not 24 గంటలు ఈ కాన్ఫరెన్స్లు ఏంటి, ఈ మీటింగ్లు ఏంటి?
అంటే మీరు ఈ ప్రశ్న ఇస్తే ఏడాదిలో కనీసం 3-4 సార్లు కలెక్టర్ల కాన్ఫరెన్సులు పెట్టాలని ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. మనం చూసాం కూడా, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 2-3 సార్లు. ఇవి ఇంకా ఎక్కడి వరకు వచ్చాయంటే ప్రతి సమయంలో ఐఏఎస్ ఆయన ప్రజెన్స్ ఉండాలని, టార్గెట్స్ ఉండాలని. ఇప్పుడు ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ అనేది కూడా ఒకటి వస్తుంది.